JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కిల్కారి మొబైల్ అకాడమీ ఆధ్వర్యంలో ఒక్కరోజు శిక్షణా కార్యక్రమం జరిగింది. ప్రోగ్రాం అధికారిని కావలి డిప్యూటీ DM&HO Brijitha ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్సీహెచ్ జాతీయ స్థాయి కమిటీ సభ్యులు అధికారి రవీంద్ర, అలాగే state programme manager Lankepalli Raju, regional programme officer K Keerthi, DPHNO G Manjula, DCM K Sunitha, Kavali deputy DM&HO B Brijitha, CDPO K Soujanya ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే Kavali urban health centres Vengalrao Nagar, Rajiv Nagar, Pullareddy Nagar, Vaikunthapuram వైద్యాధికారులు టి రమ్య, మేఘనాథ్ చౌదరి, పి నరేంద్ర, ఫరూక్, అలాగే రూరల్ మండలంలోని సర్వాయిపాలెం, తుమ్మలపెంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ లక్ష్మీ సౌజన్య పాల్గొన్నారు. ఈ శిక్షణ కార్యక్రమం ఏఎన్ఎంలు, ఆశాలు, హెచ్వీలు, ఆయా రకాల పారామెడికల్ సిబ్బందికి శిక్షణ తరగతులు జరిగాయి. అనంతరం కావలి మున్సిపాలిటీ పరిధిలోని 14వ వార్డు ముసునూరులోని అంగన్వాడీ సెంటర్లో గర్భిణీలు, బాలింతలను ఈ కమిటీ సభ్యులు, అధికారులు కలిసి వారితో మాట్లాడారు. వారికి కొంత కిల్కారీ సేవల గురించి వివరించడం జరిగింది.
ఇవి ఎన్ని వారాలు కంటిన్యూగా వినకపోతే కాల్స్ కట్ అయిపోతాయి, బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతాయి, తెలుసా? ఆ?
తెలుసండి? 6 వారాలు కంటిన్యూగా వినకపోతే, కాల్ రిసీవ్ చేయకపోతే కాల్స్ డెడ్ అయిపోతాయి. ఓకేనా? సో కిల్కారీ కాల్స్ అనేటివి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటికి ఎండ్ అవుతుంది? సరే, మీ అందరికీ ఒక ప్రశ్న. అన్నయ్య వదినమ్మ, నేను డాక్టర్ అనితని మాట్లాడుతున్నాను అని ఇక్కడున్న వాళ్ళలో ఎంతమందికి కాల్స్ వస్తున్నాయి? హ్యాండ్ రైజ్ చేయండి. పర్లేదు, హ్యాండ్ రైజ్ చేయొచ్చు. అన్నయ్య వదినమ్మ, నేను డాక్టర్ అనితని మాట్లాడుతున్నాను అని ఇక్కడున్న వాళ్ళు ఎంతమంది ఫోన్ నంబర్లకి కాల్స్ వస్తున్నాయి? ఓకేనా? మీకు వస్తున్నాయమ్మా? మీ బేబీ ఉంది కాబట్టి వస్తుంది. వెరీ గుడ్, కూర్చోండి. సో కిల్కారీ కాల్స్ అనేటివి 3 కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళకి వస్తుంది. ఒకటి గర్భిణి, బాలింత, 1 ఇయర్ లోపు తల్లి. ఈ 3 కేటగిరీస్ వాళ్ళకి రావాలి. అలా కాకుండా ఆశాకి, ఏఎన్ఎంకి, ఇంకా అదర్ సూపర్వైజరీ స్టాఫ్కి ఎవరికైనా కాల్స్ వస్తున్నట్లయితే వాళ్ళ నంబర్స్ ఏదో ఒక ఏఎన్సి దగ్గర కానీ పిఎన్సి దగ్గర కానీ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి మీ ఆర్సిహెచ్ రిజిస్ట్రేషన్ లిస్ట్లో మీ నంబర్లు ఎక్కడా కూడా ఏ గర్భిణీ బాలింత దగ్గర రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఓకే? సో ఆ ఏఎన్సి, ఆ కన్సర్న్ పర్సన్ మొబైల్ నంబర్స్ మాత్రమే ఆర్సిహెచ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయాలి. అర్థమైందా? సో కిల్కారీ కాల్స్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్, గర్భిణీ 4వ నెల నుంచి బిడ్డకి 1 ఇయర్ వచ్చేంత వరకు ఎన్ని వారాలు వస్తాయి? క్యాలిక్యులేట్ చేసి నేను 5 నంబర్స్ చెప్పే లోపల నాకు ఫాస్ట్గా చెప్పాలి. ప్రెగ్నెంట్ 4వ నెల మొదటి వారం నుంచి ఒక నెలకి ఎన్ని వారాలు? 4వ నెల నుంచి 9 నెలల వరకు ఎన్ని నెలలు అవుతాయి? 6 నెలలు. అవునా? సో నెలకి ఎన్ని వారాలు? 4 ఇంటూ 6 ఎంత?
అండ్ ఏఎన్ఎంస్ అండ్ ఎంఎల్హెచ్పిస్ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీద పూర్తి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అసలు కిల్కారి అంటే ఏంటి? కిల్కారి అనేటువంటిది ఒక బేబీ చిరునవ్వు. కిల్కారి యొక్క పదం యొక్క అర్థం ఏంటంటే బేబీ చిరునవ్వు. బేబీ చిరునవ్వు అని చెప్పేసి ఎందుకన్నా, ఒక గర్భిణీ స్త్రీ ఆరోగ్యవంతంగా ఆహ్లాదకరంగా బిడ్డకి జన్మించినట్టయితే ఒక ఆరోగ్యకరమైనటువంటి బిడ్డ వచ్చినప్పుడు ఆ బిడ్డ కూడా చక్కగా నవ్వుతాడు, ఆ యొక్క కుటుంబం కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో అందుకనే కిల్కారి అనేటువంటిది హిందీ పదం. మన తెలుగులో చూసుకున్నట్లయితే కనుక బేబీ చిరునవ్వు. సో ఈ ఒక్క పదం వినేసరికి అందరికీ అర్థం అవ్వాలి. ఏంట్రా అంటే గర్భిణీ స్త్రీ నాలుగో వారం మొదలుకొని ప్రతి నాలుగో నెల మొదలుకొని ప్రతి వారము కూడా ఆ గర్భిణీ స్త్రీ తన పుట్టబోయే బిడ్డకి తనకి కావలసినటువంటి ఆరోగ్య సూచనలు ఏమి పాటిస్తే తనకి ఆరోగ్యం బాగుంటుందో అలాంటి ఆరోగ్య సూచనలు డైరెక్ట్గా భారత ప్రభుత్వం వారే ఐబిఆర్ కాల్స్ అంటే ఒక డాక్టర్ గారు ముందుగానే ఒక వాయిస్ రికార్డ్ చేసి ఉంచుతారు. ఆ వాయిస్ అనేటువంటిది గర్భిణీ స్త్రీ మొబైల్కి పంపిస్తారనమాట. నాలుగో నెల మొదలుకొని ప్రతి వారము కూడా ఆ మహిళ ఎటువంటి ఆరోగ్య సమాచారం తెలుసుకోవాలనుకుంటుంది, తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే తనకి ఆరోగ్యకరంగా ఉంటుంది అనేటువంటి విషయాల మీద భారత ప్రభుత్వం వారు అంటే మన మెటర్నల్ డిపార్ట్మెంట్, చైల్డ్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా కొంత సమాచారాన్ని ముందుగానే రికార్డ్ చేసి ఆ యొక్క గర్భిణీ స్త్రీ యొక్క మొబైల్కి డైరెక్ట్గా ఆ యొక్క కాల్ అనేటువంటిది పంపించడం జరుగుతుంది. తద్వారా ఏంట్రానంటే గ్రౌండ్ లెవెల్లో ఆ యొక్క మహిళ ఆ పూర్తి సమాచారాన్ని విని ఆ సమాచారానికి అనుగుణంగా తనకి దగ్గరలో ఉన్నటువంటి ఆశాను కానీ ఏఎన్ఎంను కానీ సంప్రదించి ఇంకా దాని మీద పూర్తి అవగాహన తెలుసుకోవాలి అనేలాగన ఒక అలర్ట్ మెసేజ్ అనమాట. ఒక అలర్ట్ మెసేజ్. ఉదాహరణకి నాలుగవ నెలలో మొదటి వారంలో చూసుకున్నట్లయితే కనుక ఒక రక్తహీనతకు సంబంధించినటువంటి సమాచారం వస్తుంది. అంటే రక్తహీనత కలిగినటువంటి గర్భిణీ స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే, ఎనీమియా ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నట్లయితే తను ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి న్యూట్రిషన్ తీసుకోవాలి అనేటువంటిది సమాచారము ఈ కిల్కారి కాల్ ద్వారా రావటం జరిగింది. అంటే ఆ యొక్క సమాచారము విని మళ్ళీ దగ్గరలో ఉన్నటువంటి ఆశాని కలిసి ఇంకా దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తీసుకోవచ్చు అనమాట. ఇలా ఆ వారంలో అనీమియా గురించి తెలుసుకున్నారు ఆవిడ. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి బర్త్ ప్రిపేర్డ్నెస్ గురించి తెలుసుకుంటారు. అంటే డెలివరీకి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి సిద్ధపాటు చేసుకోవాలి. తర్వాత ఇంకా స్కీమ్స్ ఉన్నాయి కదా, జేఎస్ఎస్కే స్కీమ్ ఉంది, పిఎంఎంవై స్కీమ్ ఉంది. ఈ స్కీమ్స్ కి అర్హత కావాలి అని అంటే మనం ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలనేటువంటి సమాచారం కూడా ఈ కిల్కారి యొక్క సేవల ద్వారా రావడం జరిగింది. సో ఇలా నాలుగవ నెల నుంచి ఆ బిడ్డ పుట్టి ఒక సంవత్సరం వయసు వరకు కూడా మొత్తం కూడా కిల్కారి కాల్స్ 72 కాల్స్ రావడం జరిగింది. ఈ 72 కాల్స్ కూడా తల్లి ఆరోగ్యం గురించి, బిడ్డ ఆరోగ్యం గురించి, వ్యాధి వ్యాక్సినేషన్ గురించి, కుటుంబ నియంత్రణ గురించి, అలాగే ఫ్యామిలీ వెల్ఫేర్ గురించి అంటే కుటుంబ సంక్షేమం గురించి, ఈ యొక్క కాంపోనెంట్స్ మీద ఈ యొక్క 72 మెసేజ్లు ఉంటాయన్నమాట. సో మన నెల్లూరు కిల్కారి కాల్స్ వినేటువంటి వాళ్ళు ఇప్పటికే 40% మంది వింటున్నారు.
100% మందిలో 40% మంది మాత్రమే వింటున్నారు. మిగతా శాతం వారు దీని మీద అవగాహన లేక వినలేకపోతున్నారు. సో ఆ యొక్క వినేటువంటి వారి యొక్క సంఖ్య పెంచాలి అనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క కిల్కారి మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీ అందరి మధ్యలోకి రావడం జరిగింది. ఎలా అవగాహన కల్పిస్తారా అంటే, ప్రతి ఆశ కూడా ఆ యొక్క గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళి తను తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద మీరు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. సో అటువంటి సమయంలోనే మీరు ఇచ్చేటువంటి కౌన్సిలింగ్తో పాటుగా భారత ప్రభుత్వం వారు మీరు ఏదైతే మొబైల్ నెంబర్, అంటే గర్భిణీ స్త్రీ ఏ మొబైల్ నెంబర్ని అయితే ఆర్సీహెచ్ పోర్టల్లో రిజిస్టర్ చేసి ఉంచారో ఆ యొక్క నెంబర్కి ఈ కిల్కారి కాల్ రావటం జరిగింది. మేము వచ్చి ఎటువంటి సమాచారం అయితే చెప్తున్నామో మీరు డైరెక్ట్గా ఈ కిల్కారి కాల్ ద్వారా ఈ సమాచారాన్ని వినొచ్చు అని మీరు ఆ యొక్క గర్భిణీ స్త్రీకి అవగాహన కల్పించాలి. అప్పుడు ఏమవుద్ది అని అంటే, మీరు ఒకరోజు వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చొస్తారు, కానీ ఆవిడ ఈ కిల్కారీ కాల్స్కి అనుసంధానం అవటం వలన ఈ యొక్క సమాచారాన్ని ప్రతిరోజు వినొచ్చు. ఎలా వినొచ్చు? మనకి ఒక కిల్కారీ నెంబర్ అనేటువంటిది ఉంది. ఆ నెంబర్ ఎంత? 012444516660. ఈ నెంబర్ నుండి కాల్ వచ్చినప్పుడు ఆ యొక్క సదరు గర్భిణీ స్త్రీ పూర్తిగా వినేలాగన మన ఆశాలు ఆవిడ్ని మోటివేట్ చేయాలి. అది వన్ టైం యాక్టివిటీ. ఒకవేళ అదే సమాచారం మళ్ళీ ఆ గర్భిణి వినాలి అని అనుకుంటే కనుక మన దగ్గర టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఎటువంటి రీఛార్జ్ కూడా అవసరం లేదు. 14423కి కాల్ చేసినట్లయితే ఆ యొక్క గర్భిణి అదే సమాచారాన్ని ఆ వారంలో 7 సార్లు కూడా వినొచ్చు. అంటే తనకి ఎప్పుడు కావాలంటే కూడా అప్పుడు వినొచ్చు. సో దీని ద్వారా ఏంట్రానంటే ఆవిడ ఆ యొక్క క్రిటికల్ సిచ్యువేషన్లో ఏదైతే గర్భిణీ స్త్రీగా ఉన్నారో అటువంటి సందర్భంలో తన మానసిక ఆరోగ్యానికి సంబంధించి, శారీరక ఆరోగ్యానికి సంబంధించి కావాల్సినటువంటి సమాచారం కిల్కారీ కాల్స్ రూపంలో ఆవిడకి వెళ్ళినప్పుడు తన ధైర్యంగా ఉండగలదు. ఈ యొక్క సమాచారము చాలా మందికి తెలియ.